జగన్మోహన్ రెడ్డి పాలనే అద్భుతంగా ఉంది అని చెబుతోంది సామాజిక ఆర్థిక సర్వే. గతంలో Chandrababu గారి పాలనలో ఇప్పుడు ఏడాది తిరగకుండానే చాలా అప్పులు చేశారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు వాస్తవ బడ్జెట్ అప్పుడు బడ్జెట్ అప్పు అప్పుడులో నాలుగు పాయింట్ తొమ్మిది ఒక్క లక్షల కోట్లే, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాటికి ఐదు పాయింట్ ఆరు నాలుగు లక్షల కోట్లకు పెరిగిపోయింది అనేది ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పేదరిక నిర్మూలన, అలాగే రెవెన్యూ లోటు చూసినా ద్రవ్య లోటు చూసినా చాలా వ్యత్యాసం కనిపిస్తోంది. అలాగే జిఎస్డిపిలో మొత్తం అప్పు కూడా గతంతో పోలిస్తే ఇప్పుడు భారీగా పెరిగిపోయింది అనేది, అలాగే కొన్ని సాక్ష్యాలు కూడా చూపిస్తున్నారు. పేదరిక నిర్మూలన, అలాగే బడుల రూపురేఖలు మారాయి, అప్పట్లో రైతులకు స్వర్ణయుగం, సెకీ విద్యుత్ రైతుల కోసమే చేశారు, ఇలాగ ఇవన్నీ చెప్పుకొచ్చారు. అయితే ఇందులో ప్రధానంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అప్పులపై కూటమి నేతలు చేసిన ఆరోపణలన్నీ పచ్చి అబద్ధాలని మరోసారి కూటమి ప్రభుత్వం నిరూపించింది. అంతేకాకుండా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన అప్పుల కన్నా కూటమి ప్రభుత్వం ఒక్కేడాదిలోనే ఎక్కువ అప్పులు చేసినట్లు కూడా స్పష్టమైంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సామాజిక ఆర్థిక సర్వేను ప్రభుత్వం అసెంబ్లీకి సమర్పించింది. ఇందులో కూటమి నాయకులు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండగా అనేక అంశాలపై చేసిన ఆరోపణల్లో వాస్తవం లేదని తేలింది. మనబడి నాడు నేడు కింద పాఠశాలల్లో రెండు దశల్లో భారీగా మౌలిక సదుపాయాలు కల్పించినట్లు గణాంకాలతో సహా సామాజిక ఆర్థిక సర్వే కుండ బద్దలు కొట్టింది. నేరుగా నగదు బదిలీ ద్వారా అనేక పథకాలు లబ్ధిదారులకు ఆర్థిక సాయం అందించడంతో లీకేజీ లేకుండా వారికి ప్రయోజనం అంది జీవనోపాధి మెరుగైందని, పేదరిక శాతం తగ్గిందని కూడా స్పష్టమైంది. ఇక్కడ అంటే ఒక రకంగా ఇక్కడ చాలా లెక్కలే రాసుకొచ్చింది సాక్షి పేపరు. కాకపోతే Jagan హయాంలో తాగునీటి సరఫరా వ్యవస్థ కానీ, లేదంటే గ్రీన్ చాక్ బోర్డులు, ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులకు సంబంధించి, అలాగే ఐఎఫ్పీలు, ఫర్నిచరు, స్మార్ట్ టీవీలు, కొత్త టాయిలెట్ల నిర్మాణం, కొత్త కిచెన్ షెడ్డు, అదనపు తరగతి గదులు, ఇలాగ చాలా చోట్ల తొలి దశలో ఎన్ని పూర్తి చేశారు, అలాగే దాని పరిమాణం ఎలా ఉంది, రెండో దశలో ఎలా పూర్తి చేశారు, దాని పరిమాణం ఎలా ఉంది, ఇవన్నీ కూడా మొత్తం రాసుకొచ్చారు. ఓవరాల్గా చూసుకుంటే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల పరిపాలన అద్భుతంగా ఉంది, Jagan దే జనరంజక పాలన అని ఆర్థిక సర్వే చెబుతుందట. ఇందులో ప్రధానంగా జిఎస్డిపిలో కూడా ముప్పై ఐదు పాయింట్ ఒకటి ఐదు శాతానికి పెరిగిన అప్పు, అలాగే తగ్గిన రాబడి, పారిశ్రామిక వృద్ధి లేదు, రెవెన్యూ ద్రవ్యలోటు, నిత్యావసరాల ధరలు భారీగా పెరిగాయి. Jagan హయాంలో పేదరికం తగ్గింది, మెరుగైన జీవనోపాధి కూడా ఆయన ఉన్న టైంలో అందరికీ అందింది. అలాగే డీపీడీతో D B T direct beneficiary transfer leakage లేకుండా లబ్ధిదారులకు ఆర్థిక సాయం అందింది. వైఎస్ఆర్సీపీ పాలనలో నాడు నేడు ద్వారా భారీగా మౌలిక సదుపాయాల కల్పన కూడా జరిగింది అనేది ఈ సర్వే చెబుతోంది.